భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మచ్చలేని నాయకుడని, ప్రజాసేవకు ప్రతీకగా నిలిచారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పేర్కొన్నారు. రేణిగుంట ప్రెస్ క్లబ్ లో శుక్రవారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో కోలా ఆనంద్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదిగిన బీజేపీకి వాజ్పేయి వ్యవస్థాపకుడు అన్నారు. దేశంలో హైవే నిర్మాణ విప్లవానికి శ్రీకారం చుట్టిన మహానేత వాజ్పేయి అన్నారు. నేషనల్ హైవే అభివృద్ధి రూపకర్తగా ఆయన సేవలు చిరస్మరణీయమని తెలిపారు. ఆయన సుపరిపాలన, నైతికత, ప్రజా భద్రత పట్ల చూపిన అంకితభావం ఈ తరం నాయకులకు ఆదర్శమని పేర్కొన్నారు. ఈ నెల పద్నాలుగున సాయంత్రం మూడు గంటలకు రేణిగుంట మర్రిగుంట ఎన్హెచ్ కూడలి వద్ద అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనంతరం బహిరంగ సభను విజయవంతం చేయాలని కోలా ఆనందం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేలాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, కూనాటి నాగరాజు, బాగేతి వెంకటేష్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
దేశ మాజీ ప్రధాని, ప్రియతమ నేత, మచ్చలేనటువంటి నాయకుడు, భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాన్ని మన రేణిగుంట సమీపంలో మర్రిగుంట సర్కిల్ వద్ద ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఈ యొక్క ఆవిష్కరణ ఉంటుంది. అదే రకంగా అక్కడ జరిగే బహిరంగ సభ కూడా. ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్పారు మన ఉత్తరాఖండ్ సీఎం, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గారు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అదే రకంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ వై సత్యకుమార్ గారు, ఇంకా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా, ఇంకా రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొంటారు. మా ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు, శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు, వారి నాయకత్వంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆయన కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదే రకంగా ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ, బీజేపీ అనే పార్టీ ఉందో, ప్రపంచంలోనే ఈరోజు అతిపెద్ద పార్టీ. ఈ పార్టీ వ్యవస్థాపకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అంతకుముందు భారత్ జనసంఘ్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ బీజేపీ అంటే ఆయన ఎలా మచ్చ లేకుండా చిన్న ఇంకి మరక కూడా అంటకుండా ఆయన రాజకీయ జీవితం ఎలా జరిగిందో ఈరోజు అదే పరిస్థితి భారతదేశం అంతా కూడా. ఆయన ఏవైతే ఆశయాలు అనుకొని పోయారో, ఏదైతే ఆయన ప్రారంభించిన నేషనల్ హైవేస్ ఏదైతే ఉన్నాయో, అంతకుముందు మనకి హైవేస్ లేవు. నరేంద్ర మన ఆయన ఆశయాలను ఈరోజు నరేంద్ర మోడీ గారు మిగిలినటువన్నీ కూడా ఈరోజు అద్భుతమైన లైన్స్ మనం చూస్తున్నాం. సిక్స్ లైన్లు, ఫోర్ లైన్లు, ట్వెల్వ్ లైన్స్, ఎయిట్ లైన్లు అన్నీ కూడా. అందువల్ల హైవేలనే ఉండాలి ఆయన.
ఆయన ఎందుకంటే హైవేకి రూపకల్పన శ్రీ వాజ్పేయి గారు కాబట్టి హైవేలోనే ఆయన విగ్రహం ఉండాలని చెప్పి ఒక మంచి ప్లేస్ని కూడా మేము మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరి మీరందరూ మీ సహాయ సహకారాలతో ఆ విగ్రహ ఆవిష్కరణ కావచ్చు, అదే రకంగా మరి ఆ బహిరంగ సభ కావచ్చు, మీ అందరి సహాయ సహకారాలు మీడియా మిత్రులు, పత్రికా సోదరులతో ఈ యొక్క మీ ద్వారా ప్రజలకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుని ధన్యవాదాలు. Thank you.
Thank you.
వెనక్కి పోయి అందరూ
మీ అందరికీ తెలుసు అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి, వారు చేసినటువంటి సేవల గురించి. అయితే ఈ దేశానికి వారు అందించినటువంటి సేవలకు తగ్గట్టు తిరిగి గుర్తింపు లభించలేదనేటువంటి బాధ అందరిలో మిగిలి ఉంది. ఆ బాధను తీర్చే విధంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వారి యొక్క శత జయంతిని పురస్కరించుకొని, అంటే నూరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా వారి సేవలకు గుర్తుగా వారి యొక్క కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రజలతో మమేకమై వారి ఈ దేశానికి అభివృద్ధి ప్రదాతగా, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించినటువంటి మహోన్నతటువంటి వ్యక్తిగా, నైతిక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేసినటువంటి రాజనీతిజ్ఞుడుగా, ప్రపంచ దేశాల సరసన భారతదేశం యొక్క ఖ్యాతిని పెంచే విధంగా తా ఆయన ఉన్నటువంటి సమయంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, శత్రు దేశాలను అదుపులో పెట్టే విధంగా పోఖ్రాన్ అణు పరీక్షలు జరపడం కానీ, తోక జాడిస్తే కార్గిల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టే విధంగా శత్రు దేశానికి బలమైనటువంటి సందేశం ఇచ్చేటువంటి ధీశాలి, ధైర్యవంతుడు. అంతేకాకుండా సహజమైనటువంటి చలోక్తులు, కవితలతోటి, ప్రసంగాలతోటి సొంత పార్టీలనే కాకుండా విపక్షాల నుంచి అభిమా విపక్షాల నుంచి కూడా అభిమానులు సంపాదించుకున్నటువంటి అజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి వ్యక్తిని ముఖ్యంగా మనం రేణిగుంట నుంచి విజయవాడకు బయలుదేరితే మొట్టమొదటగా మనకు గుర్తొచ్చేటువంటి ప్రాతస్మరణీయుడు స్మరణీయుడు మొదటగా ముందుగా గుర్తొచ్చేటువంటి వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి Renigunta highway N H seventy one circle ఏదైతే మర్రిగుంట సర్కిల్లో ఉందో అక్కడ వారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి దానికి ముఖ్య అతిథిగా ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి శ్రీ పుష్కర్ సింగ్ ధామి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి అక్కడే ఒక ఐదు వేల మందితోటి ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయదలుచుకున్నాము. ఆ బహిరంగ సభకు కూటమి నేతలందరూ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి, గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, తిరుపతి, అదేవిధంగా సత్యవేడు మరియు చంద్రగిరి ఈ శాసనసభ్యులందరూ వస్తున్నారు. కూటమి పార్టీల యొక్క జిల్లా అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూటమి స్ఫూర్తితోటి వాజ్పేయి గారికి ఒక ఘనమైనటువంటి నివాళి అర్పించేటువంటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. మీ ద్వారా రేణిగుంట మండలము, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కేవలం కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలే కాకుండా ఇది అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతా భావంతో వారికి నివాళి అర్పించేందుకు తరలి రావాలని ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఆశాంతము నిర్వహణ బాధ్యతలంతా కూడా రాష్ట్ర పార్టీ నుంచి ఉపాధ్యక్షులుగా ఉన్న కోలా ఆనంద్ గారు ఆ యొక్క పర్యవేక్షణ చేస్తున్నారు. అంతేకాకుండా జిల్లాలో ఉన్నటువంటి అందరూ నాయకులు సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కూటమి నాయకుల యొక్క సహకారం తీసుకుని ముందుకెళ్తున్నాం.